Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్లాస్టిక్ బ్యాన్ పై సోదాలు చేపట్టిన మున్సిపల్ కమీషనర్. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో సింగిల్ యూజ్ వన్ ట్వంటీ మైక్రాన్ ప్లాస్టిక్ బ్యాన్ పై యుద్ధ ప్రాతిపదికన సోదాలు నిర్వహించాలని మున్సిపల్ శానిటేషన్ అధికారులకు, సచివాలయ శానిటేషన్ అధికారులకు మున్సిపల్ కమీషనర్ బి జబ్బర్ మియా మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపాలిటీ ప్రజలకు వ్యాపారస్తులకు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపాలిటీ ప్రజలకు, వ్యాపారస్తులకు విజ్ఞప్తిగా మరియు సూచనలుగా Ministry of Environment, Forest and Climate Change, Government of India వారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ద్వారా రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుండి గుర్తించబడిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను నిషేధిస్తూ తప్పనిసరిగా నిషేధాన్ని పాటింపచేసే ఉద్దేశంతో ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు నోటిఫికేషన్ జారీ చేశారు. అందులోని మార్గదర్శకాలు మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారి ప్రత్యేక ప్లాస్టిక్ బ్యాన్, ప్లాస్టిక్ ఫ్రీ మున్సిపాలిటీ నినాదాలను ఏప్రిల్ పద్నాలుగు నుండి ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతి ఇంటి వరకు, ప్రతి దుకాణం వరకు ప్లాస్టిక్ బ్యాన్ ఫ్రీ కార్యక్రమాన్ని విజయవంతమై గుత్తి మున్సిపాలిటీని ప్లాస్టిక్ ఫ్రీ మున్సిపాలిటీగా ప్రకటించేలా పట్టణ వ్యాపారస్తులు, ప్రజలు, ప్రజా ప్రతినిధులు అందరూ సహకరించాలని కమిషనర్ జబర్ మియా కోరారు. అనంతరం పాత మున్సిపాలిటీ అనంతరం పాత మున్సిపల్ అనంతరం పాత మున్సిపల్ ఆఫీస్ నుండి కటిక బజార్, గాంధీ సర్కిల్, గుంతకల్ రోడ్, అనంతపురం రోడ్ ఏరియాల యందు గల వర్తక దుకాణాలకు ప్రజలకు అవగాహన చేపట్టడం జరిగిందని, నూట ఇరవై ఐదు మైక్రోన్ కంటే ఎక్కువ బరువు నూట ఇరవై ఐదు మైక్రోన్ కంటే ఎక్కువ బరువు కలిగినవి, రీసైకిల్ అయ్యే వస్తువులు, జూట్ బ్యాగ్, క్యారీ బ్యాగ్ల ద్వారా తమ వ్యాపార కార్యకలాపాలు సాగించాలని కోరారు. కమిషనర్ జబ్బర్ మియా గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Mahaboob Basha, health assistant Nettikallu, senior assistant Nagarjuna, సచివాలయ సెక్రటరీ మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉల్లంఘించ ఉల్లంఘించినచో జరిమానాతో పాటు కేసులు నమోదు చేయబడును మరియు షాపులను సీజ్ చేయబడును. కావున ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఈ ప్లాస్టిక్ నిషేధంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇక మీదట ఎక్కడైనా కానీ షాపుల్లో ప్లాస్టిక్ దొరికినచో భారీగా పెనాల్టీలు విధించబడును, కేసులు నమోదు చేయబడును. కావున కొన్నా, వాడినా, అమ్మినా కూడా జరిమానా విధించబడును. ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ, వ్యాపారస్తులందరూ కూడా గుత్తి పురపాలక సంఘంకు.